రాజమండ్రి సిటీ ఆజాద్ చౌక్ వద్ద జాతీయ అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వర్గీయ హబీబుల్లా ఖాన్ గారి దువా కార్యక్రమంలో పార్టీ నాయకులు, ముస్లిం పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు. భరత్ మాట్లాడుతూ హబీబుల్లా ఖాన్ గారితో మంచి అవినాభావ సంబంధాలు ఉన్నాయని, ఎన్నోసార్లు ఆయన తనకి చేదోడుగా ఉన్నారని, ఆయన ఆకస్మిక మరణం తనను కలచి వేసిందని, పార్టీకి తీరని లోటని ఆయనను స్ఫూర్తిగా తీసుకుని ఇక్కడకు వచ్చిన ముస్లిం యువత నడుచుకోవాలని కోరారు. జిల్లా పార్టీ ప్రెసిడెంట్ వేణు మాట్లాడుతూ ఆయన లేని లోటు ఎవరూ పూడ్చలేరని, రాజశేఖర రెడ్డి తరం నుండి ఆయన పార్టీని నిబద్ధతతో సేవలు అందించారని, ఆజాద్ చౌక్ అంటే గుర్తు వచ్చే పేరు హబీబుల్లా అని కొనియాడారు.
గారు చివరి దశలో ఆరోగ్యం క్షీణించడంతో అల్లాతో సో ఈయనందరి ఒక ముస్లింలకే కాకుండా అందరితో కూడా చక్కగా అన్ని మతాల వారితో కూడా కలిసి కలిసి ఉండేవారు. చక్కని మనస్తత్వం, అందరినీ ప్రేమతో చూసేవారు. ఇలాంటి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధగా ఉంది. అదేవిధంగా మా పార్టీకి ఎనలేని సేవలు అందించిన వ్యక్తి హబీబుల్లా ఖాన్ గారు. ఆయన ఆశయాల్ని మేము ముందుకు తీసుకెళ్తాం, ఆయన ఆశయాల్ని సాధిస్తామని చెప్పి మేము అందరికీ మనవి చేస్తూ, ఇంత చక్కటి సభని ఏర్పాటు చేసిన మా డైనమిక్ ఎక్స్ ఎంపీ గారు శ్రీ భరత్రామ్ గారిని అభినందిస్తూ, అందరికీ మరొక్కసారి హబీబుల్లా ఖాన్ గారి ఆశయాల గురించి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
బరకాతుహు. సోదరులారా, ఇవాళ ఈ జాంపేట మసీదుకు సంబంధించి ఈ ప్రాంతంలో హబీబుల్లా ఖాన్ గారు ఇటీవల మరణించిన సంగతి మనకందరికీ తెలిసిన విషయమే. ఆయన మృతికి చింతిస్తూ ఇవాళ భరత్ గారి ఆధ్వర్యంలో ఈ సంతాప సభను ఏర్పాటు చేయడం మంచి విషయం. ఎందుకంటే ఒక మైనార్టీ నాయకుడు చనిపోయిన తర్వాత ఇంత గొప్పగా ఆయన పైన అభిమానంతో ఆయన సేవలను కొనియాడుతూ ఆయన ఒక సందేశాన్ని కూడా ఇచ్చారు. ఈ ఆజాద్ చౌక్ నిర్మాణంలో కూడా అప్పట్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో నిర్మించడంలో ఆయన కీలక పాత్ర ఉంది. ఎందుకంటే నేను చాలాసార్లు హబీబుల్లా ఖాన్ గారిని కలిసినప్పుడు ఈ మసీదు డెవలప్మెంట్ కోసం కానీ, ఈ మసీదు అభివృద్ధి కోసం కానీ ఆయన చాలాసార్లు చెప్పేవాడు అనమాట. ఏమన్నా ఇన్ని సంవత్సరాల నుంచి ఇంకా కంప్లీట్ కాకుండా ఉంది, ఎప్పుడు కంప్లీట్ చేస్తామని చెప్పేసి నేను పదే పదే ఆయనకు అడిగేవాడిని అనమాట. కొద్దిగా నా లక్ష్యం ఇది, నా ధ్యేయం ఇది, ఖచ్చితంగా ఈ మసీదును కంప్లీట్ చేయాలి, ఈ మసీదు ఒక సింబాలిక్గా, ఒక ఈ ఆజాద్ చౌక్ ఒక సింబాలిక్గా ఉండాలని చెప్పేసి ఎప్పుడు అనుకునేవాడు. పాపము మంచి పుట్టిన ప్రతి మనిషి గిట్టక తప్పదు. అలాగే ఆయన దైవ సన్నిధిగా చేరుకున్నాడు. ఆయన కోసం మనం అందరము దువా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ముందు నుంచి కూడా పరిచయం. ఆయన ఏసీవై రెడ్డి గారి శిష్యుడిగా ఉన్నప్పుడు ఆయన ఇదే ఆజాద్ చౌక్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చి అప్పట్లో ఆజాద్ చౌక్ యొక్క ఈ స్తూపం స్థాపించడంలో చాలా ప్రముఖ పాత్ర పోషించాడు హబీబుల్లా ఖాన్. అది ఇప్పుడు కూడా ఉంటుంది. ఆ పలక మీద రాజశేఖర రెడ్డి గారు దాన్ని ఆవిష్కరించారు. అప్పుడు శాసనసభ్యుడిగా ఏసీవై రెడ్డి గారు ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఆయన సెక్యులరిజం, కాంగ్రెస్ సిద్ధాంతాల మీద బాగా పనిచేసినటువంటి వ్యక్తి. హబీబుల్లా ఖాన్తో నేను అనేవాడిని, బాయ్ లబాబైన్ మసీద్ అంతా కూడా సరిగ్గా లేదు, దీన్ని కట్టాలంటే అయితే మీరు ఎమ్మెల్యేగా చేసినప్పుడు నాకు నేను తప్పనిసరిగా చేస్తాననేవాడు. అల్లా మరి ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యే చేశాడు. కానీ నేను సహకారం అందించే లోపే ఆయన ఈ లబాబైన్ మసీదుని ఒక అత్యద్భుతంగా ఒక మక్కాలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చక్కగా నిర్మించినటువంటి వ్యక్తి ఎవరనంటే హబీబుల్లా ఖాన్. నిరంతరం కూడా ఈ ఆజాద్ చౌక్ పేరు చెప్తే మరి హబీబుల్లా ఖాన్ అందరికీ కూడా కొండంత అండగా ఉండేవాడు. అటువంటి హబీబుల్లా ఖాన్ మన మధ్య లేకపోయినా ఆయన ఆశయాల కోసం మరి మిత్రుడు మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ భరతరామ్ గారు ఆయన స్మరించుకోవాలి, ఆయన జ్ఞాపకాలు మనం అందరం ఒకసారి చర్చించుకోవాలని చెప్పి ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం నిజంగా ఏంటంటే ఆయన చేసిన సేవలు చాలా గొప్ప సేవలు చేశాడు. ఇవాళ జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా ఉండి భగవంతుడు
రక్షణ కవచం హబీబుల్లా ఖాన్ అని చెప్పడానికి ఏమాత్రం కూడా సంశయించాల్సిన పని లేదు. ఎందుకంటే హబీబుల్లా ఖాన్ అంటే ఆ పేరే ముస్లిం సోదరులకు ఒక రక్షణ. అంటే ఆయన ప్రవర్తన అటువంటిది. ఆయన ప్రవర్తన ఎటువంటిది అంటే రాజకీయ నాయకులతో ఆయన మమేకమైన విధానం కానీ, రాజకీయ పార్టీని అంటే రాజశేఖర రెడ్డి గారి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వరకు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని జిల్లా ప్రెసిడెంట్ చేసినప్పుడు నేను జిల్లా అధ్యక్షుడిగా చూన్నప్పుడు హబీబుల్లా ఖాన్ నా దగ్గరికి వచ్చాడు. అంటే ఎలా ముస్లిం సోదరులకి నాడు రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి కానీ, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి కానీ ముస్లిం సోదరుల జీవితానికి ఎలాగా భరోసా ఇచ్చింది, భద్రత ఇచ్చింది అంటే కేవలం ప్రభుత్వాలు సహాయం చేసినప్పుడు వారి ఎదుగుదల ఎలా ఉండాలి, ఆ ఎదుగుదలలో వారిని ఎలాగా చైతన్యం చేయాలంటే అవేర్నెస్ క్రియేట్ చేయాలనే దాని మీద హబీబుల్లా ఖాన్ గారికి ఒక ప్రత్యేకత ఉంది. ఏదైనా.
హబీబుల్లా ఖాన్ గారు నాతో ఎప్పుడూ చెప్తా ఉండేవాడు, ఈ జాంపేట మసీదుకి ఒక మంచి ఫినిషింగ్ ఇప్పించండి, దీనికి ఫండ్స్ కల్పించండి అని. నేను ఇవాళ మాటలు చెప్పను, కానీ రేపు మన జగన్ భాయ్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లోనే అందరూ చెప్పుకునే విధంగా ఈ జాంపేట మసీదుని సుందరవందనంగా తీర్చిదిద్దుతానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ.
మరి ఇవాళ ముస్లింల గురించి అక్కడ ఏదైతే కబేలా ప్రాంతంలో ముస్లిం మైనారిటీల గురించి అక్కడ స్థలము కేటాయించి నా ఎంపీ ల్యాడ్స్ నుంచి సుమారుగా 40 లక్షల రూపాయలు గ్రాంట్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వము దాన్ని నిర్వీర్యం చేసే కార్యక్రమం చేస్తా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అందరి యొక్క సహకారంతో ఖచ్చితంగా ఆ యొక్క కబేలా ప్రాంతంలో షాదీఖానాన్ని కూడా నిర్మాణం చేయిస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా మరి మాట ఇస్తూ, అదేవిధంగా 4 కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చించి వెచ్చించి 4 కోట్ల రూపాయలు కబేలాని కూడా నిర్మాణం చేస్తా ఉన్నాము. మరి ఎక్కడెక్కడైతే మీకు వెసులుబాటుగా ఉండాలో ఆ రకంగా ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మనం అందరం కూడా పోరాటం చేయించి ఖచ్చితంగా మీకు కావలసిన విధంగా తయారు చేయిద్దామని మీ అందరికీ కూడా మరొకసారి మరి తెలియపరుస్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన.